పోలీస్ స్టేషన్లో ఉన్న దేవ మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం మిథున. నేను నిన్ను ఎంత ద్వేషిస్తే నువ్వు నన్నంత ప్రేమిస్తున్నావు. నిన్ను నీ ప్రేమను దూరం చేసుకోవడం అంటే నా ప్రాణం తీసుకోవడమే. కానీ తప్పడం లేదు. మనసుకి భరించలేనంత కష్టంగా ఉన్నా సరే నిన్ను దూరం చేసుకోక తప్పడం లేదు. నాకే ఇంత బాధగా అనిపిస్తుంటే నీకు మరింత బాధను మిగిలిస్తున్నాను. నీ ప్రేమ నాకు వరమైతే నా ప్రేమ నీకు శాపం కాకూడదని, నా కారణంగా నీకు ప్రాణహాని ఉందని మీ నాన్న అన్నమాట నిజం కాకూడదని నా మనసులోని ప్రేమను నీకు చెప్పకుండా నాలోనే చంపేసుకుంటున్నాను. నా జీవితంలో నుంచి వెళ్ళిపోమ్మని నిన్ను అసహ్యించుకుంటున్నా సరే నన్ను ఈ కేసు నుంచి బయటికి తీసుకురావడం కోసం నువ్వు పడుతున్న బాధను తపనను చూసి నాకే సిగ్గుగా అనిపిస్తుంది మిథున అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ బాధపడుతూ అనుకుంటూ ఉంటుంది. ఆ దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు దేవా, మన బంధానికి పరీక్ష పెడుతున్నాడు. మన బంధాన్ని కలిపినట్టే కలిపి ఇద్దరినీ దూరం చేస్తున్నాడు. నీ మనసు నిండా నా మీద ప్రేమ ఉండి నాకు భార్య స్థానాన్నిచ్చి కూడా ఎందుకు నన్ను దూరం పెడుతున్నావో ద్వేషిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. అనవసరంగా నీ మీద నింద పడింది. పోలీస్ స్టేషన్లో ఉండి నరకం అనుభవిస్తున్నావు. నా మీద నీకున్న ప్రేమని బలవంతంగా చంపుకోనివ్వను. మన బంధాన్ని దూరం కానివ్వను. నన్ను ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటున్నావో దానికి కారణం ఏమిటో తెలుసుకుంటాను. మన ప్రేమను బ్రతికించుకుంటాను. నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకురావడం కోసం నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ ఒక్క దారి కూడా దొరకడం లేదు. పరమేశ్వర, నా భర్తను కాపాడుకోవడం కోసం ఏదో ఒక దారి చూపించు స్వామి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే నేత్ర చెత్త తీసుకెళ్లే ఆవిడతో గొడవ పడడం చూసి ఇక తన దగ్గరికి వెళ్ళి నేత్రకి భయంకరంగా మందు తాగే అలవాటు ఉందని తెలుసుకుని ఆశ్చర్యపోయి నేత్ర గురించి తెలుసుకోవాలని తను లేనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లంతా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రకరకాల ఐడి కార్డులు చూసి ఆశ్చర్యపోయి అసలు పక్కా ప్లాన్ ప్రకారం నేత్ర ఇదంతా చేసిందని, అసలు తనేంటో తెలుసుకోవాలని మిథున ఒక రెస్టారెంట్లో తన ఫ్రెండ్ని కలిసి నేత్ర ఫోటోతో వేరే పేర్లతో ఉన్న ఆ అమ్మాయిలు ఏ కంపెనీలో పనిచేస్తున్నారో ఎంప్లాయీస్ లిస్టులో ఒకసారి చెక్ చేయమని చెప్తుంది. ఇక తన ఫ్రెండ్ అయితే ల్యాప్టాప్లో చెక్ చేసి ఈ పేరుతో ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, కానీ వాళ్ళ ఫేస్ వేరు తన ఫేస్ వేరు అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున కూడా ల్యాప్టాప్లో నేత్ర గురించి ఎంక్వైరీ చేసి ఈ ఐడి కార్డులు అన్నీ ఫేక్ అన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో రెస్టారెంట్లో వెయిటర్ వచ్చి వాళ్ళకి ఏం కావాలో అడుగుతూ ఉంటాడు. ఇక అంతలో ఆ టేబుల్ మీద ఉన్న నేత్ర ఐడి కార్డు చూసి ఈ అమ్మాయి మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఈ అమ్మాయి నీకు తెలుసా అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక అతనైతే నాకు తెలియదు, కానీ చాలా రోజుల క్రితం సోషల్ మీడియాలో ఈ అమ్మాయి వీడియో ఒకటి వైరల్ అయింది. ఆ వీడియోలో ఈ అమ్మాయిని చూశాను. డబ్బు కోసం ఒక అబ్బాయిని ట్రాప్ చేసి రేప్ కేసు పెట్టింది. పోలీసులు ఈ అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఇంటర్నెట్లో వెతికితే ఆ వీడియో కనిపిస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే మిథున తన సెల్ ఫోన్ అతనికిచ్చి ఆ వీడియోని చూపించమని అడుగుతుంది. ఇక అతను ఇంటర్నెట్లో నేత్ర అరెస్ట్ అయిన వీడియోని మిథునకి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియోని చూసిన మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నట్టుగా ఉన్న ఆ వీడియోని చూసి, ఈ వీడియో చాలు తన నిజ స్వరూపాన్ని బయట పెట్టడానికి, తన మోసానికి చెక్ పెట్టి తన ఆట కట్టిస్తాను అని అనుకుని ఆ వీడియోని తీసుకుని నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక దేవాతో, నా భర్తకి ఏం కానివ్వను, నా భర్తను కాపాడుకోవడం కోసం నా ప్రాణాన్ని పణంగా పెడతాను, ఆ దేవుడు కూడా నా భర్తని ఏం చేయలేడు, నిన్ను నేను ఈ కేసు నుంచి బయటకు తీసుకొస్తాను దేవా అని తనతో చెప్పి, ఇక ఎస్ఐతో పక్కా ప్లాన్ ప్రకారమే ఈ నేత్ర నా భర్తని ఈ కేసులో ఇరికించింది అని చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అయితే అందుకు నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున చాలా కాన్ఫిడెంట్గా తన సెల్ ఫోన్లో నేత్రని పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్న వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసిన ఎస్ఐ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.